ఎక్కువ కాలం పాలించిన రాజవంశాలు: పాండ్యులు పదిహేడు వందల సంవత్సరాలు, చోళులు పదిహేను వందల సంవత్సరాలు, చేర పదమూడు వందల సంవత్సరాలు, పశ్చిమ గంగులు ఆరు వందల యాభై సంవత్సరములు, పల్లవులు ఆరు వందల ఇరవై రెండు సంవత్సరములు, అహోం ఐదు వందల తొంభై ఎనిమిది సంవత్సరములు, సిసోడియా ఐదు వందల యాభై ఎనిమిది సంవత్సరములు, తూర్పు చాళుక్యులు ఐదు వందల ఆరు సంవత్సరములు, పరమార ఐదు వందల ఐదు సంవత్సరములు, శాతవాహనులు నాలుగు వందల యాభై సంవత్సరములు, పాల నాలుగు వందల ఇరవై నాలుగు సంవత్సరములు, మొఘలులు మూడు వందల ముప్పై ఒకటి సంవత్సరములు, శక రెండు వందల ఎనభై సంవత్సరములు, కాకతీయులు రెండు వందల నలభై సంవత్సరములు, గుప్తులు రెండు వందల పది సంవత్సరములు, రాష్ట్రకూటులు రెండు వందల ఆరు సంవత్సరములు.